హాయ్ అండి, welcome to Anu Style Corner. Summer special curry ఏంటో తెలుసా అండి? mamidikaya pulusu అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ప్రతి సంవత్సరం సమ్మర్లో ఈ mamidikaya pulusu అయితే పెడుతూ ఉంటాను. ఈ పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మా చిన్నప్పుడు మేము సమ్మర్ హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ ఈ పులుసు వండేవారండి. చాలా టేస్టీగా ఉండేది. సమ్మర్లోనే ఈ పులుసు ఎందుకు చేస్తారంటే బంగినమిల్లికాయలు, కలెక్టర్కాయలతో ఈ పులుసు చేస్తారండి. సమ్మర్లోనే అవి కాస్తాయి కదా. పూర్వకాలంలో ఫ్రిడ్జ్లు ఉండేవి కాదు కదండి. అందుకని ఏ కాలంలో వచ్చిన కూరగాయలు ఆ కాలంలో వండుకుని తినేవారు. ఈ పులుసు చేయడం కోసం 2 బంగినమిల్లికాయలు తీసుకుని చూడండి, ఈ సైజు ముక్కలుగా కట్ చేశాను. 4 మీడియం సైజు ఉల్లిపాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి ఉంచాను. ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు, 2 ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర పోపు వేసుకున్న వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే మన టేస్ట్ తగినట్టు సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని ఉల్లిపాయల్లో బాగా కలిసిలా కలుపుకొని మొత్తం వేపించుకోవాలి. ఉల్లిపాయలు మీకు వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోండి. సన్నగా కట్ చేసి వేస్తే పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులుసు కోసం చింతపండు నానబెట్టానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టాను వాటర్ వేసి. చూడండి, ఉల్లిపాయలు దోరగా వేగుతున్నాయి. ఇప్పుడు ఈ టైంలో 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం వేసుకుని ఉల్లిపాయల్లో కారం అంతా బాగా కలిసిలా కలుపుకొని ఇప్పుడు కట్ చేసుకున్న mamidikaya ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలి. ఇందులోనే mamidikaya ముక్కలు వేసిన తర్వాత మొత్తం mamidikaya ముక్కలు ఉప్పు కారం అంతా బాగా కలిసిలా కలుపుకొని 2 మినిట్స్ మూత పెట్టి వదిలేయండి. స్టవ్ సిమ్లో పెట్టి ఉంచండి. 2 మినిట్స్ మూత పెట్టి ఉంచడం వలన mamidikaya ముక్కకి ఉప్పు కారం పీల్చుకుని ముక్క బాగా మగ్గుతుంది. పులుసులో తినేటప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. 2 మినిట్స్ తర్వాత నానబెట్టిన చింతపండుని పులుసు తీసుకుని వేసుకోవాలి. అలాగే తీపి కోసం బెల్లం కూడా వేసుకోవాలండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత బెల్లం వేస్తున్నాను నేను ఇప్పుడు. తీపి తక్కువ తినేవారైతే కొంచెం తగ్గించుకోండి. బెల్లం ఈ క్వాంటిటీ వేస్తే పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. బెల్లం కూడా వేసిన తర్వాత ఈ ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసుకుని దీనిపైన మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టుకుని పులుసు దగ్గర పడేంత వరకు ఉడకబెట్టుకోండి.
చూడండి, పులుసు ఉడికిపోయి దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఈ టైంలో ఉప్పు కారం చూసుకోండి. మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే వేసుకోండి. mamidikaya ముక్క కూడా ఒకసారి పట్టుకుని చూడండి. మెత్తగా ఉంటే ఇంకా సరిపోతుంది, లేదు గట్టిగా ఉంది అనుకుంటే ఇంకా సేపు ఉంచండి, ఉడికిపోతుంది. పులుసు ఈ థిక్నెస్కి వస్తే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేస్తాను. వేడివేడిగా mamidikaya పులుసు తినడానికి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.